ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీకు తేడా ఏమైనా తెలుస్తుందా?
మా అలాంటి వాళ్ళకైతే బాగానే ఉంది. ఇంత ఇంతకుముందు ప్రభుత్వం వాస్తవం చెబుతున్నా, మాకు రేషన్ కార్డు అసలు రాలా. నేను వచ్చి నలభై ఐదేళ్ళు అయింది విజయవాడ. అయితే రేషన్ కార్డు నేను పుట్టించుకోలేకపోయా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం ఇంటికి వచ్చి ఇచ్చా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నేను గెలిస్తే అన్ని సంక్షేమ పథకాలు తీరుస్తాను, మంచిగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాను అని అంటున్నారు కదా.
అనేది ఎంతవరకు కరెక్ట్ కాదు, కానీ ఇప్పుడు ఈయన మాత్రం మాకు ఇచ్చింది బాగానే చూస్తున్నాడు పథకాలు. కానీ మాకు ఈ మధ్య నేను రిటైర్ ఇది పెట్టుకున్నాను, మన అరవై రెండు అరవై సంవత్సరాలు, అది కూడా మా శేషు గారు ఉన్నారు కదా, ఆయన కూడా ఇప్పించాడు, బాగా చేస్తాడు.
ఇప్పుడు గెలిచిందేమో ఇక్కడ టీడీపీ గద్దే గారు, కానీ సంక్షేమ పథకాలు అన్నీ అందిస్తుంది కాబట్టి అవినాష్ గారు, దాని పట్ల మీరు ఏమంటున్నారు?
ఆయన చేసేది మంచి పని అండి. అవినాష్ గారు చేసేది కూడా మంచిదే. మా అలాంటి లేనంటి వాళ్ళకన్నా బాగానే చూస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారండి మీరు?
మాకు ఉద్దేశం మళ్ళీ ఆ జగన్ గారు వస్తేనే బాగుంటుంది మాకు.
అవినాష్ గారిని గెలిపించుకుందాం అనుకుంటున్నారా, గద్దె గారు?
అవినాష్ గారిని గెలిపించుకోవాలి, మా అడప శేషు గారిని కూడా గెలిపించుకోవాలి.
ఓకే, ఇప్పుడు మీకు ఏమేమి సంక్షేమ పథకాలు అందుతున్నాయండి?
మాకు క్షేమం అంటే ఇప్పుడు కాపు నేస్తం అందింది, మళ్ళీను ఇది అరవై సంవత్సరాలు అందింది.